వికారాబాద్ జిల్లాలో జిల్లా T G E J A C joint action committee ఆధ్వర్యంలో CPS వియోచనా దినోత్సవం సందర్భంగా వివిధ సంఘాలకు చెందిన ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు పెద్ద ఎత్తున నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షులు శ్రీ శివకుమార్ గారు మాట్లాడుతూ సిపిసిని రద్దు చేసి ఓపీఎస్ ని పునరుద్ధరించాలని, ఈ CPS ఒక ఉద్యోగుల పాలిట శాపంగా మారిందని, ఈ CPS మహమ్మారి వల్ల ఉద్యోగుల కుటుంబాలు రోడ్డు పాలు అవుతున్నారని, చాలా మంది ఉద్యోగులు విధి నిర్వహణలో మరణించిన వారి కుటుంబానికి రెండు వేల పెన్షన్ కూడా రావట్లేదు అని, ఎవరైతే ఉద్యోగి రిటైర్ అయితే పదిహేను వందలు పదమూడు వందలు రూపాయలు పెన్షన్ వస్తుందని, కుటుంబ పోషణ భారంగా మారిందని, ఈ CPS ని ప్రభుత్వం వెంటనే రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ జిల్లా కార్యదర్శి అజ్మత్ పాషా, అసోసియేషన్ అధ్యక్షులు Narsimhulu, treasurer Ramesh, vice president Hiralal, కార్యవర్గ సభ్యుడు హాజీ, STUTF అధ్యక్షులు రత్నం గారు, వారి కార్యదర్శి PRTU అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, నాలుగవ తరగతి సంఘ vice president Balakrishna, panchayat secretary సంఘం సభ్యులు మధుకర్, రామ్ విహార్ గెజిటెడ్ సంఘ అధ్యక్షులు, పెన్షనర్ సంఘ అధ్యక్షులు, అటవీ శాఖ సంఘం అధ్యక్షులు తదితర సంఘ నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
CPS వద్దురా, OPS ముద్దురా, CPS వద్దురా, OPS ముద్దురా, CPS వద్దురా, O P S ముద్దురా. We want justice. We want O P S. We want O P S.
నేడు CPS విద్రోహ దినంగా పాటిస్తున్నటువంటి సమైక్య జాక్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదేమైనా సరే ఈ CPS విధానాన్ని వెంబడే అంతమొందించి యూపీఎస్ను కూడా రద్దు చేసి ఓపీఎస్ను మాత్రమే ప్రకటించాలి. దానికి గాను తద తదనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా గమనించి CPS విధానాన్ని వెంబడి రద్దు చేయాలని కోరుకుంటున్నాం. ఇది CPS అంటే ఖచ్చితంగా శ్రమ దోపిడీ కాబట్టి పనికి తగ్గ జీతం అని మినిమం కటసీ లేకుండా కూడా CPS ఒక భావన తెచ్చి ఉద్యోగ భద్రత లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా CPS రద్దు చేయాలని సమైక్య ఉపాధ్యాయ సంఘాల తరఫున తెలియజేస్తున్నాం.
Thank you sir. Joint action committee की जानिब से तेलंगाना स्टेट के हमारे जॉइंट एक्शन कमेटी की जानिब से विकाराबाद T N G O और पूरे हमारे टीचर फेडरेशन की तरफ से U T F, P T F और क्या पूरे यूनियन से ट्रेसा और हमारे क्लास फोर के पेंशनर्स, पूरे टीचर्स की जानिब से हमारा मकसद एक ही है, सेंट्रल गवर्नमेंट जो अमल में जो लाई वो जो काला कानून C P S U P S नहीं, हमारे को चाहिए O P S. क्योंकि सरकारी मुलाजिम अगर जो कोई मरा उसकी फैमिली पूरी रोड पे आ रही, इसलिए हम ये हमारे वजीर आला रेवंत रेड्डी साहब के ऊपर पूरी उम्मीद है, उनके कैबिनेट पे उम्मीद है। उन्होंने मैनिफेस्टो में भी जो लगाए जल्द से जल्द उन्होंने यू पी एस और C P S निकाल के O P S को अमल में लाए और पूरा हमारे हम गवर्नमेंट पर विश्वास करते हम जल्द से जल्द खुशखबरी आती और हमारे पी आर सी भी जल्द से जल्द देते और हमारे तीन डी ए भी जो बाकी है गवर्नमेंट जल्द से जल्द इशू हमारे तीन डी ए भी दे देना। हमारा एक ही मुतालबा है पूरे यूनियन से, नो C P S no U P S, हमारे चाहिए ओल्ड पेंशन स्कीम, क्योंकि हमारा हक है वो, हम क्या भीख नहीं मांग रहे, हमारा जो गवर्नमेंट एम्प्लॉयज का हक है सरकारी मुलाजिम का, जल्द से जल्द हमारे को O P S अमल में लाने की पूरी जिम्मेदारी हमारे वजीर आला रेवंत रेड्डी साहब और उनके कैबिनेट पर भरोसा है। मैनिफेस्टो में भी जो बात रखे हम उनके ऊपर पूरी उम्मीद रख रहे, जल्द से जल्द ये ऑर्डर आएंगे बोल के हम उम्मीद रख रहा हूँ। ये जो वक्त दिया गया मैं शुक्र गुजार हूँ।